Tirupati నగరంలో శ్రీ సాయి ఎస్వి డయాగ్నోస్టిక్ సెంటర్లో గత 27 సంవత్సరాలుగా ప్రజలకు ఎన్నో వైద్య సేవలు నిర్వహిస్తూ డాక్టర్ శ్రీహరిరావు ప్రజల అభిమానాన్ని పొందారు. మంగళవారం హాస్పిటల్ నూతన భవనం ప్రారంభోత్సవంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ డాక్టర్ శ్రీహరిరావు అటు పార్టీలోనూ ఇటు వైద్య సేవలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలకు సేవలు అందిస్తున్నారని కొనియాడారు. అనంతరం డాక్టర్ శ్రీహరిరావు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన దినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా గత నెల 27, 9వ తారీఖున మన మినిస్టర్ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. కానీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆయన స్వయంగా ఇచ్చేసి ముందు మా కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆయన హెల్త్ మినిస్టర్గా ఈరోజు మనం చూస్తే రాష్ట్రంలో, దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా హెల్త్ పరంగా అయితేనేమి, పిహెచ్సిలు అయితేనేమి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అనేవి ఎన్ని డెవలప్మెంట్కి, అదేవిధంగా అన్ని హాస్పిటల్స్ క్యాన్సర్కి సంబంధించి పర్టికులర్గా ఆయన ఒక స్కీమ్ లాగా చూసుకుని క్యాన్సర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన హెల్త్ మినిస్టర్ అయినటువంటి వారు ఈరోజు ఇక్కడ రావటం మనకి చాలా ఆనందదాయకం. మేము మా కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు చూస్తే మనకి సత్యకుమార్ యాదవ్ గారు ఒక యువ నాయకుడిగా, యువకుడిగా ముందుండి వైద్య రంగంలో అన్ని విధాల ముందుకు తీసుకెళ్తున్నారు. నేను ముందు నుండి కూడా, మొదటి నుండి కూడా నా ఆశయం అదే, వైద్య రంగంలో టెక్నాలజీ అభివృద్ధి చెందాలి. అదేవిధంగా టెక్నాలజీతో పాటు కాస్ట్ ఏదైతే రేట్లు ఉంటాయో పేషెంట్లకి అందుబాటులో ఉండాలి, తక్కువ ధరతో వైద్యం అందాలి, మంచి వైద్యం అందాలనే ఉద్దేశంతో నేను గత 27 సంవత్సరాలుగా tirupati నగరంలో పనిచేస్తూ ఉన్నాను. ఒక చిన్న అల్ట్రాసౌండ్తో ప్రారంభించినటువంటి మేము అన్ని రంగాల వైద్య పరీక్షలు ఒకే దగ్గర ఉండాలి, ఒక ప్లాట్ఫామ్ కింద, ఒక గొడుగు కింద ఉండాలనే ఆశయంతో, తపంతో పనిచేస్తున్నాను. అటువంటి ఆశయాన్ని నేను మీరందరికీ కూడా తెలుసు, క్రమేణా వన్ బై వన్ చేసుకుంటూ వస్తా ఉన్నాను. ఒక అల్ట్రాసౌండ్ అయితేనేమి రాయలసీమలోనే, సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి 3D ultrasound తీసుకొచ్చాం, సిటీ స్కాన్ తీసుకొచ్చాం, అన్ని సదుపాయాలతో ల్యాబొరేటరీ అన్నీ కూడా తీసుకురావటం, అన్నీ కూడా పేషెంట్లకు కూడా దగ్గరగా అందుబాటులో ఉండాలని చెప్పని చేయటం జరిగింది. కానీ ఈరోజు ఏంటంటే ఇక్కడ ఈ మొత్తం డయాగ్నోస్టిక్తో పాటు అన్నీ మేము ఏదైతే రేడియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి ల్యాబొరేటరీ అయితేనేమి, అదేవిధంగా బ్లడ్ బ్యాంకు ఇవన్నీ కూడా కలిపి ఒకే వింగ్ కింద ఉన్నాయి. ఒకసారి వచ్చిన రోగికి ఇక్కడ పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళకి వైద్యం లేదా డాక్టర్ కన్సల్టేషన్ కూడా తీసుకొని వాళ్ళకి ఏమి అవసరము, ఏం రోగ నిర్ధారణ జరిగిన తర్వాత వైద్యం చేసేందుకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఇక్కడ ఈ కేంద్రాన్ని ఎస్వి డయాగ్నోస్టిక్స్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దానికి అందరూ కూడా పెద్దలందరూ ఆశీస్సులు, గత 27 సంవత్సరాలుగా మిత్రులు అయితేనేమి, శ్రేయోభిలాషులు, వైద్యులు, వీళ్ళందరి తోడ్పాటుతో నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా, అప్నా రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ కూడా గతంలో పనిచేశాను. ఆ చేసినప్పుడు అందరూ కూడా మా అందరి యూనిటీ, అందరూ కలిసి పనిచేయటం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. దానికి నా కుటుంబానికి, నాకు ఇన్ని రోజులు తోడ్పాటు అందించినటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, వైద్యులు, అదేవిధంగా పొలిటికల్గా కూడా నాకు అభివృద్ధికి నాకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టు మా నాయకులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.